నమస్తే, ఫోకస్ టీవీకి స్వాగతం. రెండు నెలల పాటు ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీలో S P Ramakrishna intelligence security wing గారి ఆధ్వర్యంలో ట్రైనింగ్ తీసుకుని ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీలో S P Ramakrishna intelligence security wing గారి ఆధ్వర్యంలో ట్రైనింగ్ తీసుకుని ఈ నెల ఫిబ్రవరి పది నుండి పదిహేను తారీఖున జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో జరిగిన అరవై ఎనిమిదవ ఆల్ ఇండియా పోలీస్ డ్యూటీ మీట్లో anti sabotage check room search విభాగం వివిఐపి మరియు విఐపి నివాసం ఉండే రూమ్లో ఎలాంటి హానికర వస్తువులు లేకుండా చూసుకునే విధానంలో telangana తరపున పాల్గొన్న అంజయ్యకు సిల్వర్ మెడల్ జార్ఖండ్ ఐజీఎస్కే చిహ్న చేతుల మీదుగా అందుకున్నారు. ఇందుకు మహబూబాబాద్ జిల్లా తరపున police Sudheer Ramnath Kekan reserve D S P Srinivas మరియు Vijay Pratap, admin reserve inspector Anil Kumar, bomb squad సిబ్బంది అంజయ్యకు అభినందనలు తెలిపారు.
ఓకేనా? కానీ కానీ అశోమా కానీ మనం మధ్యలో పోదాం రండి. ఒకసారి అందరు అటు అందరు అటు పోండి, ఇటు ఇటు ఒక గ్రూప్ ఫోటో.
ఈ నెల పదిహేను నుంచి పదిహేను వరకు జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో జరిగిన ఆల్ ఇండియా పోలీస్ డ్యూటీ మీట్కి మన telangana తరపున యాంటీ సబోటేజ్ చెక్ ఈవెంట్లో రూమ్ సెర్చ్కు సిల్వర్ మెడల్ రావడం జరిగింది. అదేవిధంగా vehicle search, lawn search, access కంట్రోల్లో కూడా మూడు మెడల్ రావడంతో ఓవరాల్ ఛాంపియన్షిప్. అదేవిధంగా చార్మినార్ ట్రోఫీ అంటే telangana తరపున మన పోలీస్ ఫోటోగ్రఫీ, సైంటిఫిక్ ఎయిడ్స్, ఈ విధంగా అన్ని ఈవెంట్లు కలిపి మనకు telangana ఇండియాలోనే telanganaకు ఓవరాల్ ఛాంపియన్షిప్ ట్రా చార్మినార్ ట్రోఫీ రావడం జరిగింది. ఈ ఈ యొక్క అచీవ్మెంట్ రావడానికి ఈ నాకు సహకరించినటువంటి మన జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్ సార్ గారికి, అదేవిధంగా intelligence security wing S P Ramakrishna sir గారికి, R I Ramakrishna sir and Anantharam sir గారికి, అదేవిధంగా డిఎస్పి శ్రీన్ సార్, ప్రతాప్ సార్, మరియు ఆర్ఐ అడ్మిన్ అనిల్ సార్ గారికి, మరియు నా నా తోటి బాంబ్ స్క్వాడ్ బృందానికి, మరి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు.